కేసముద్రం మండలం నారాయణపురం గ్రామానికి చెందిన పందుల శిరీష, ట్వంటీ ఫైవ్ ఇయర్స్. ఈమె ఉపేంద్ర అనే వ్యక్తిని లవ్ మ్యారేజ్ చేసుకున్నది. ఆరు సంవత్సరాల క్రితం లవ్ మ్యారేజ్ చేసుకున్నది. దీనిలో భాగంగా ఆ దంపతులకు ముగ్గురు కుమారులు జన్మించారు. ముగ్గురు కుమారులు జన్మించిన తర్వాత తన భర్త క్యాబ్ డ్రైవర్ పనిచేస్తూ నిత్యం అనుమానించేవాడు ఆమెను. ఆమె చెప్తుంది, శిరీష నన్ను నిత్యం అనుమానించి నువ్వు వాళ్ళ దగ్గర పడుకున్నావు, వీళ్ళ దగ్గర పడుకున్నావు అని చెప్పి అక్రమ సంబంధం అంటగడుతూ ఆలన పాలన కూడా చూసేవాడు కాదని, తనకున్నటువంటి ఆ ముగ్గురు పిల్లలు కూడా తన యొక్క అత్తమామల దగ్గరికే పోతున్నారు, నాకు దగ్గర కానియట్లేదనే కోపంతో ఈమెకి ఈమె ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకోవడం జరిగింది. నేను ఆత్మహత్య చేసుకుంటే నా పిల్లలు ముగ్గురు పిల్లలు ఆగమవుతారన్న ఉద్దేశంతో ఆ ముగ్గురు పిల్లలను చంపిన తర్వాతనే నేను ఆత్మహత్య చేసుకుంటానని నిర్ణయించుకొని దానిలో భాగంగా మొదటగా రెండు వేల ఇరవై ఐదు జనవరి నెలలో మూడవ తన మూడవ కుమారుడైన నిహాల్ టూ ఇయర్స్ ఉంటాడు, అతన్ని మొదటగా చంపాలన్న ఉద్దేశంతో జనవరి నెలలో వాళ్ళ ఇంటి దగ్గరలో గల నీటి సంపు లోపల ముంచి ఊపిరాడకుండా చేసి చంపింది. తర్వాత మొన్న ఈ మన సెప్టెంబర్ ఇరవై నాలుగో తారీఖు నాడు తన మొదటి కుమారుడైన మనీష్ కుమార్ ఫైవ్ ఇయర్స్ ఉంటాయి, అతను ఇంట్లో ఉన్నప్పుడు చూసి ఒక్కడే ఉన్నది చూసి మన నాడే అంటే నైలాన్ దారం ఉంటుంది, నైలాన్ దారంతో ఊపిరి ఆడకుండా తన మొదటి కుమారుడైన మనీష్ కుమార్ని మెడకు ఉరివేసి చంపడం జరిగింది. జరిగిన తర్వాత ఇటు విషయం మీద మన కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం. దీనిలో భాగంగానే ఆమెను అడిగినాం, ఏమ్మా ఏం జరిగిందంటే నా భర్త నన్ను పట్టించుకోవడం లేదు, నా అత్తమామలు నన్ను పట్టించుకోవడం లేదు, నాకు ప్రేమకు దూరం అయిపోతున్నా, నా పిల్లలు నేను కూడా ఆత్మహత్య చేసుకోవాలని అనుకున్నా, నా నేను ఆత్మహత్య చేసుకుంటే నా పిల్లలంతా ఆగమవుతారని ముందు వీళ్ళని చంపాలని నిర్ణయించుకున్నా. మరి మొదటి కుమారుని ఎప్పుడు చంపినామమ్మా అంటే మొదటి మన జనవరి నెలలో చంపినా అని ఒప్పుకోవడం జరిగింది. తన యొక్క మొదటి కుమారుని మొన్న ఇరవై నాలుగో తారీఖు నాడు సెప్టెంబర్ నాడు ఉరిపెట్టి చంపినని ఒప్పుకోవడం జరిగింది. దానిలో భాగంగానే శిరీషని అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్ పంపించడం జరుగుతుంది. కోర్టులో హాజరుపరుస్తాం.